ఫ్రెండ్స్, ఈరోజైతే మన కుండీల్లో వచ్చిన కొన్ని పాదులు వేరే ప్లేస్లో వేయడం జరిగింది. రోజు వేద్దాం వేద్దాం అనుకుంటేనే అలా లేట్ అయిపోతుంది, అవేమో పెరిగిపోతున్నాయి. అందుకని ఇంకా ఇలా ఖాళీగా ఉన్న కొంచెం ప్లేస్లో పాదుల్ని వేయడం జరిగిందనమాట. ఇది చాలా చిన్న ప్లేసు, తక్కువ ప్లేసు. ఆ ప్లేస్లోనే మేము వేస్తున్నాము. ఎందుకంటే కుండీల్లో వేస్తుంటే ఇంకా పక్కనున్న మొక్కలకి పాకేస్తున్నాయి అన్నమాట. ఆల్రెడీ నేను షార్ట్స్లో పెట్టడం జరిగింది పాదులు. ఇక ఇలా కాదని కింద వేసాను అనమాట. ఈ మొక్కలు తీసుకెళ్ళడమే వెంటనే వేసేసాను, ఎందుకంటే చేతుల్లోనే వాడిపోతున్నాయని. కాకరపాదులు, అలాగే బొబ్బరి చిక్కుడు విత్తనాలు, దోసపాదు అనమాట. దోసపాదు అయితే చాలా పొడవు ఎదిగిపోయింది డబ్బాలోనే. ఈ దోసపాదులు అర డజన్ వరకు వచ్చాయి. నేను ఒక పాదు ఉంచి మొత్తం మిగిలిన పాదులన్నీ తీసి పడేయడం జరిగింది. ఎందుకంటే డబ్బాల్లో కానీ టబ్స్లో కానీ పెంచేటప్పుడు ఒక టబ్కి కానీ ఒక డబ్బాకి కానీ ఒక్కొక్కటి మాత్రమే పాదు ఉంటే బాగుంటుంది, దానికి స్ట్రెంత్ అనేది సరిపోతుంది. రెండు మూడు ఉంచామనుకో ఆ పాదులకి స్ట్రెంత్ అనేది సరిపోదనమాట. అందుకని ఒకటే ఉంచుకోవాలి. అవసరం అనుకుంటే మరొక టబ్లో మరొక పాదు పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఇంకా ఒకటే ఉంచి ఉన్నవన్నీ తీసి పడేయడం జరిగింది. ఇప్పుడు ఎందుకు పడేసానో అనిపిస్తుంది. ఇక ఇది కూడా బాగా పెరిగిపోతుందని ఇంకా ఉన్న కొద్ది ప్లేస్లోనే వేస్తున్నాం అన్నమాట. ఎప్పుడెప్పుడు కింద వేద్దామని అనిపించింది, అంత స్ట్రాంగ్గా వచ్చింది. నేల ఉంటే ఇంక అంతకన్నా గార్డెనర్స్కి అదృష్టం అనేది మరొకటి లేదనమాట. ఇక్కడైతే పందిరి వేయడానికి కుదరదు, అందుకని వర్టికల్గా పందిరి వేద్దామని అనుకుంటున్నాము. కర్రల మీద నిలవబెట్టి వేస్తే చూద్దాం అసలు ఎంతవరకు పెరుగుతుందో. టబ్లో ఎక్కువ మట్టి కూడా వేయలేదు నేను, హాఫ్ వరకునే ఈ బిన్లో మట్టి వేయడం జరిగింది. చాలా పూత కూడా వచ్చేసింది. ఇక నాకైతే ఎప్పుడెప్పుడు కింద వేయాలా అని అనిపించింది అనమాట. టూ ఇంటూ టూ ఫీట్ నేల ఉన్నా సరిపోతుందండి. ఒక పాదు మనం ఈజీగా పెట్టుకోవచ్చు. మట్టి సారవంతమైనది అయితే మనం మంచి ఫెర్టిలైజర్స్ ఇస్తాము అన్న నమ్మకం ఉంటే అందులోనే రెండు రకాల పాదులు పెట్టుకోవచ్చు అనమాట. Two into two feet size ఉన్న నేల ఉంటే సరిపోతుంది. అట్లీస్ట్ అంత నేల ఉన్నా సరిపోతుంది అనమాట. నేనైతే ఇలా పాదులు పెట్టేయడం జరిగింది. రెండేసి చొప్పున కాకర పాదులు పెట్టాను. అలాగే దోస పాదు కూడా కింద వేసేయడం జరిగింది. ఇలా పాదులు వేసిన తర్వాత కర్రలు కట్టామన్నమాట. ఈ కర్రలు చూస్తున్నారు కదా, అటు ఒకటి ఇటు ఒకటి కట్టి మళ్ళీ అడ్డంగా రెండు కర్రలు కట్టడం జరిగింది. పాదు అయితే ఎక్కువగానే హైట్ ఉంది కదా, మరి చూద్దాం ఎంతవరకు పెరుగుతుందో. ఇంట్లో అయితే దగ్గరగా ఉంటాం కాబట్టి బాగానే పెరుగుతున్నాయి. మరి ఇక్కడ చూడాలి. ఈ చిన్న ప్లేస్లో ఇలాగ నేను సెట్ చేయడం జరిగిందనమాట. గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వారికి వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు.